అది పూర్తయ్యే వరకు టైంతో పని లేదు.
ఇక్కడ వంటవాడు గింటవాడు ఎవరు లేరు. పక్కనే మహాలక్ష్మి మెస్ అని ఒకటి ఉంది. అమ్మాయి బ్రహ్మాండంగా ఉంటుంది, భోజనం చండాలంగా ఉంటుంది. నా పేరు పుణ్యమూర్తుల సత్యసూర్య ఆనంద వరప్రసాద్. పొట్టిగా ఉన్నాన్ని పొడుగ్గా పేరు పెట్టారు. నువ్వు ఆనందని పిలవచ్చు. ఉద్యోగంలో చేరి 6 నెలలైంది.
చిరంజీవి, అందరూ జీవి అని పిలుస్తారు. ఉద్యోగంలో చేరి 10 నెలలైంది. 2 నెలలు కళ్ళు మూసుకుంటే హాయిగా ఈ బ్రహ్మచారుల ఖైదులోంచి రిలీజ్ అయి పెళ్లి చేసుకుంటాను.
నా పేరు వెంకటేశ్వర్లు.
నువ్వు అని పిలవచ్చా?
లూజ్ అని పిలవకుండా ఉంటే చాలు.
ప్రియాతి ప్రియమైన పద్మకు నీ భర్త వెంకటేశ్వర్లు రాయనది. నేనిక్కడ బాగానే ఉన్నాను, నువ్వు అక్కడ ఎలా ఉన్నావు? నీ నవ్వు మొహం కల్లోకి అప్పుడప్పుడు వచ్చి నిద్ర పట్టడం లేదు. పగల ఆఫీసులో నిద్రపోతున్నాను. ఇదేం కర్మరా బాబు. ఏ పద్మ, ఇలా రావే, నీ మొగుడు ఉత్తరం రాశాడే.
నన్ను తీసుకెళ్ళిపోతాడు.
ఏ అబ్బా, ఇక్కడ నాకు ఇల్లు దొరకడం లేదు. ప్రస్తుతం కాపురం పెట్టడం కుదరదనుకుంటాను. ఏ ఇంకా ఉంది విను. ఇక్కడ ఇల్లు దొరకడానికి ఒక సంవత్సరం అయినా పట్టొచ్చు. ఒక సంవత్సరం? కొంపదీసి బట్టి ఏదైనా పెట్టుకున్నాడా ఏంటి?
బట్లీ అంటే ఏంట్రా బాబాయ్?
ఇంగ్లీష్ వాళ్ళ సింగిల్ సెటప్ నే బట్టి అంటారా?
ఓహో, ఇంగ్లీష్ వాళ్ళకి కూడా చెన్నెల్లి సెటప్ ఉందా?
ఏ మన దేశంలో ఎర్రగా బుర్రగా ఉన్న వాళ్ళంతా ఆ ఇంగ్లీష్ వాళ్ళ సింగిల్ సెటప్పే. నేను ఒక్కని తప్ప.
వద్దు, తలుపు తీయద్దు, పనిలో ఉన్నాడు.
చిరంజీవి లేడా? బ్యాంక్ లో జాయింట్ అకౌంట్ ఓపెన్ చేయమని చెప్పాను. చిరంజీవి,
అకౌంట్ ఓపెన్ చేసి ఉంటాడే.
చిచి, ఏమిటిది? ఎవరు అమ్మాయి?
పేరు హేమామాలిని, వయసు ఇప్పుడే 22 వెళ్ళి 21 వచ్చింది. ఊరు రాజమండ్రి, మాంచి కులం. పూటకి 250, గ్రూప్ టికెట్కి రిబేటు ఖాయం.
చిచి, ఇవన్నీ ఎవరు అడిగారు నిన్ను?
నువ్వే కదా అడిగావు. 4 గంటల నుంచి ఇక్కడే కూర్చున్నాను. ఈ టేబుల్ గుడ్డని లుంగీలా కట్టుకున్నాను. ఇది నీకు చాలదు, గుమ్మం గుడ్డ కట్టుకో.
సిగ్గు లేకుండా ఏడుస్తున్నావే, ఈ తప్పని అతనితో చెప్పచ్చు కదా.
ఎలా చెప్తాను? తర్వాత నేను వెళ్ళాలి. హోల్సేల్ గా మాట్లాడుకున్నాం. నువ్వు కూడా మాతో కలిసేవనుకో, ఇంకొంచెం రిబేట్ ఇవ్వమని బేరం ఆడొచ్చు.
ఇది ఇల్లా లాడ్జా? అందరు కలిసి నాకు పిచ్చెక్కించాలని చూస్తున్నారా?
చంటి చంటి, ఏమైందిరా?
మీ అల్లుడు గారు
అల్లుడు గారికి ఏమైంది?
తిరుపతి తిరుపతి నుంచి లగ్గెత్తుకుంటూ వచ్చేస్తున్నాడు.
తిరుపతికి ఏమైంది? సంతోషించవలసిన విషయాన్ని ఏడుస్తూ చెప్తారా?
మరి చెప్పకుండా వచ్చేస్తున్నాడు కదా.
సంతోషించాలే, ఎదురు తీసుకురా.
అలాగే.
నిన్ను చూడటానికి అతను వస్తుంటే అలా ఏడుస్తావేమిటి?
నన్ను తనతో తీసుకెళ్ళిపోతాడు నాన్న.
నోర్మై నోర్మై, లోపలికి కాఫీ తీసుకురా. ఇదిగో, అతను కాఫీ చాలా బాగుందంటాడు, మీకోసమే నేనే స్వయంగా చేశాను అని చెప్పాలి, తెలిసిందా? అతను ఏది బాగుందన్నా మీకోసమే నేనే స్వయంగా చేశాను అని చెప్పాలి, తెలిసిందా?
ఆర్ని, మీరు రానని ఉత్తరం రాసినప్పుడే నాకు తెలుసండి మీరు వచ్చేస్తారని.
అయ్యో చట్టబ్బాయి, నా పరువు తీయద్దు.
రండి రండి, కూర్చోండి.
నమస్కారం అండి.
బాగున్నారా?
ఒకసారి మా ఇంటికి వచ్చారు గుర్తుందా? మా గేదె సూడవటానికి ఇండేసి ఇచ్చారు. అది సూడదవలేదు గాని గొడ్డుదైపోయింది.
తాతయ్య గారు ఎవరనుకుని మాట్లాడుతోంది?
సరే, నీకేమైనా మతి ఉందిటే? మన ఇంటి అల్లుడు ఉద్యోగం పోయిందిట, ఇక్కడే ఉంటానంటున్నాడు. సరే అన్నాను.
నాన్న, అమ్మా, అదో అల్లుడు గారు వచ్చేసారు, కాఫీ తీసుకొచ్చివమ్మా.
కాఫీ నా కోసమేనా? ఎలా ఉన్నావు? నీకోసం తిరుపతి నుంచి లడ్లు తీసుకొచ్చాను.
గుండు కొట్టించుకోలేదా?
ఇది బాలేదా?
తిరుపతికి వెళ్ళిన వాళ్ళందరూ గుండు కొట్టించుకుంటారే. కాఫీ బాగుందా?
నువ్వే పెట్టావా?
నేను అడగకుండా నువ్వే చెప్పేశావేంటి?
చూడు పొద్దు, నేను నీకోసం వచ్చాను. రాత్రి ఇక్కడే పడుకోమంటావా?
ఎందుకు?
మీ ఇల్లు బాగుంది, ఇక్కడే పడుకుందామని.
ఇల్లు బాగుందా? అయితే నేనే స్వయంగా కట్టాను.
వెంకటేష్ బాబా, ప్రయాణం ఎప్పుడే?
చంటి చంటి, అతను పొద్దున్నే కదరా వచ్చింది.
అది కాదు మామయ్య, రాత్రికి బస్ లేదు కదా, మరి టాక్సీ కావాలంటే టౌన్కి వెళ్ళి చెప్పాలి.
ఈ రాత్రి కొండి రేపు పొద్దునే వెళ్ళిపోతాను.
సినిమాకైనా ప్రయాణం ఉందా?
నాకు నైట్ షో అలవాట్లేదు.
షో
ఇంకా ముక్కలే చూడలేదు.
నాన్న, నాది మళ్ళీ కౌంట్.
పద్మ పనిలో ఉందండి.
పడుకునుంది. ఇవాళకి మాటలు మాత్రమే బాబు.
అసలు నీకు బుద్ధుందా? రాగానే చెప్పచ్చు కదా. ఇంత కష్టపడి వచ్చింది నీ చాపా చెంబు చూడటానికా?
ఎందుకలా తిడుతున్నావు?
అసలు నేను కొట్టాలి. ఎన్ని కళ్ళు కనొచ్చాను.
నాతో మాట్లాడడానికి వచ్చావా?
నువ్వు పెద్ద కవివి, నీ దగ్గర మాట్లాడి నేర్చుకోవాలి.
ఎందుకు కొడుతున్నావు? సారా తాగొచ్చావా?
ఏమన్నా?
ఏం లేదు.
ఏమన్నా?
ఏం లేదు.
ఏమన్నా?
ఏం లేదు.
నేను తాగానా? నేను తాగానంటావా?
అన్నను వదిలే.
తాగానంటావా?
అన్నను.
నిన్ను
అన్నను మళ్ళీ అంటాను, నువ్వు తాగుబోతు తాగుబోతు తాగుబోతు.
నన్ను తాగుబోతుంటావా?
వద్దు.
నిన్ను వదిలిపెట్టను.
వద్దు.
చెప్పా.
వద్దు.
చెప్పా.
వద్దు వెంకటేశ్వర్లు.
నన్ను పేరు పెట్టి పిలుస్తావా? నన్ను పేరు పెట్టి పిలుస్తావా?
ఇంత రాత్రిపూట బస్సులే ఉండవు బాబు.
నాకు అర్జెంటు పనుంది, లారీ అయినా పట్టుకుని వెళ్ళిపోతాను.
చంటి చంటి.
వెంకటేష్ బాబు, వెంకటేష్ బాబు, నా మాటిని బాబు.
చట్టపాయ్, ఇంకొకసారి నాకు ఈ గేట్లో ఎదురొచ్చావో నిన్నేం చేస్తానో తెలీదు. ఇంతకన్నా డార్క్ కలర్స్ ఏం లేవా?
ఇవి చూడండి.
ఎందుకలా చూసే చూడనట్టుగా వెళ్ళిపోతున్నావు?
చూసి చాలా రోజులైంది కదా, మర్చిపోయింటావని.
ఈ ఊళ్ళో ఉద్యోగమా?
అవును. ఎలా ఉన్నావు?
చూస్తున్నావుగా.
పెళ్ళిందా?
No, I'm care free bird. నీకు?
No, I'm also care free. Free bird.
Oh wonderful. ఒకసారి మా ఇంటికి రా.
Oh sure,
నీ అడ్రస్ ఇవ్వలేదే.
నేనే వస్తాను కదా.
Okay bye.
Bye.
Venkatesulu, ఏ వెంకటేశులు, ఎంత పొద్దు ఎక్కినా ఇంకా నిద్రేంద్రా?
కళ్ళు కూడా వచ్చి నన్ను నిద్రపాటు చేస్తున్నారు.
ఏ సన్నాసే, వెంకటేశులు, తలుపు తెరవరా, తలుపు తెరవరా సన్నాసే.
వస్తున్నా. రండి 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 రండి. ఏమిటి ఇలా వచ్చారు?
ఏ నీ పర్మిషన్ తీసుకునే రావాలా? రేయ్ సన్నాసే, అసలు నేను తలుసుకోకపోతే నువ్వు పుట్టుండోటివే కాదు.
అబ్బబ్బబ్బబ్బా, ఏమిటండి ఇక్కడ కూడా మీ అరుపులు? ఊరుకోండి. ఏం లేదు బాబు, పక్కూర్లో పెళ్లికని వచ్చాం. నిన్ను చూసి చాలా రోజులైంది కదా, చూసిపోదామని ఇలా వచ్చాం.
నానా నానా, కూర్చొని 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 మీరు కూర్చోండి నానా.
ఊరి ఆగరా, ఏంట్రా ఇట్టా దొత్తావు?
ఏం లేదు, మీరు కూర్చోవడం చూసి చాలా రోజులైంది కదా. చిరంజీవి చిరంజీవి చిరంజీవి, లేరా లేరా, అమ్మా నాన్న వచ్చారా?
మా అమ్మ మళ్ళీ పెళ్లి చేసుకుందా? అవునరా, మా నాన్న పోయి చాలా రోజులైంది.
మీ అమ్మా నాన్న కాదురా, మా అమ్మా నాన్న.
డార్లింగ్ డార్లింగ్,
ప్లీజ్ మీరన్నా వెళ్ళి వాళ్ళతో మాట్లాడండి, దీని సంగతి నేను చూసుకుంటాను.
ఒరే అలాగే మాట్లాడతాను కానీ పని అయిన తర్వాత నువ్వు డబ్బులు ఇవ్వకు. ముగ్గురికి కలిపి రిబేట్ నేను మాట్లాడతాను. ఏ
నువ్వు వెళ్ళే.
బాబు, ఇల్లు చాలా బాగుందిరా.
బాగుంటుంది బాగుంటుంది,
ఏ వెంకటేష్, ఎలా ఉంది ఇక్కడ?
చాలా బ్యాడ్గా ఉంది. అమ్మా నువ్వు ఆ రూమ్ చూడాలి కదా, రా రా.
ఉండరా, ఏంటిలా సన్నబడిపోయావు?
చచ్చాను, సెటిల్ అయిపోయావా? లేదే.
అసలు తిండి తినడం లేదా?
తింటురానే తింటురా.
చూడు నీ చెయ్యి ఎలా ఉందో, ఆడపిల్ల చెయ్యిలా ఉంది. అవును, నీకు పెళ్ళైన సంగతి మర్చిపోయావా?
లేదమ్మా, మర్చిపోలేదు.
సార్, ఇంకా పళ్ళు కూడా తోమలేదు, మొహం కడుక్కొని వస్తాం సార్.
ఇదిగా పాసిమొఖంతో పేకాడితే కలిసి వస్తున్నాయా? ఆడాడు.
అబ్బా, ప్రకృతి పిలుస్తోంది సార్.
నువ్వెక్కడికి? కూర్చా. పెళ్ళి ఎన్నాళ్ళైందయ్యా?
మాకా?
మాక
ఇంకా శోభనం కూడా కాలేదు.
రాత్రి అయింది సార్.
వాడు నన్ను అడుగుతున్నారయ్యా,
ఓహో, మీకింకా శోభనం కాలేదా?
మీ అబ్బాయి మోసం చేశాడు అంటున్నారు.
వాళ్ళతో అన్నీ చెప్పేస్తున్నట్టున్నాడే. అమ్మా ఇప్పుడే వస్తానుండు.
ఒరేయ్, నీ చెయ్యి ఇక్కడ వదిలేసి వెళ్తున్నావేరా?
పర్వాలేదమ్మా, స్పేర్ ఇంకోటి ఉంది. అమ్మా నువ్వు ఇటా చెప్తాను, రా.
ఏమైందిరా నీకు? ఏమిటి కంగారు?
నువ్వు ఇలా కూర్చో.
మర్యాదగా దాన్ని దొడ్డుతో పంపించేయండి.
ఈ సుత్తి కన్నా అదే మేలు. పద.
అరే రే రే, ఆ పొట్టు పట్టుకోరా, 40 రూపాయలు అప్పు పెట్టాడు.
నేను ఇస్తానులే నాన్న. చూడమ్మా, ఈ ఊళ్ళో ఇల్లు దొరకదు. దొరికిన ఏదో ఒక ప్రాబ్లం, కరెంట్ ఉండదు, దొంగల భయం. ఇల్లుండి కూడా మా మేనేజర్ ఇక్కడే పడుకుంటాడు.
రే సన్నాసి, మేనేజర్ భార్య కూడా ఇక్కడే పడుకుంటుందా?
ఎందుకు పడుకోదు, పడుకుంటుంది.
అయితే ఉండి ఆవిడని అడుగుతాను. నమస్కారం అమ్మా, మేనేజర్ గారి భార్య గారు కదూ?
అవునండి.
నేను వెంకటేశ్వర.